మరియు ఉప ముఖ్యమంత్రి వారు, మా అటవీ శాఖ మంత్రి వారికి ముందుగా కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. ఎందుకంటే మేము ఎంతో నిక్కచ్చిగా కష్ట నష్టాలు వచ్చి విధి నిర్వహణలో చేస్తుంటే పంతొమ్మిదవ తేదీ రాత్రి శ్రీశైలం దగ్గర శిఖరం చెక్ పోస్ట్ దగ్గర మా సిబ్బందిపై సదరు శ్రీశైలం ఎమ్మెల్యే గారు శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి గారు భౌతికంగా దాడి చేయడము మరియు మా ప్రభుత్వ వాహనంలోనే తీసుకొని పోయి డ్రైవర్గా అతను చేస్తూ అతని ఎదురునే అతని కళ్ళెదురునే సిబ్బందిని కొట్టడము, తను కూడా డ్రైవర్పై చేయి చేసుకోవడము చాలా ఈ చర్యను ఖండిస్తున్నాము. ఎందుకంటే ప్రభుత్వంలో భాగం కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులు, అటువంటి ఉద్యోగస్తుల మీద చేయి చేసుకోవడము, ఇట్లా దాడి చేయడం కూడా మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే ప్రభుత్వంలో భాగస్వామ్యమైన గౌరవ ప్రజాప్రతినిధులు ఈ రకంగా సిబ్బంది మీద దాడి చేస్తే మేము ఏ రకంగా ఉద్యోగాలు చేయాలనేది కూడా ఒక ఆలోచించాల్సిన విషయము. ఈ విషయం తెలిసిన వెంటనే మా రాష్ట్ర అటవీ శాఖ ప్రెసిడెంట్ గారు అందరూ నిరసన తెలపండి, నల్ల బ్యాడ్జీలు ధరించండి, రాష్ట్రంలో అందరికీ తెలిసే విధంగా చేయండి అన్నప్పుడు మా ప్రెసిడెంట్ గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లా పోరుమామిళ్ల రేంజ్లో ప్రొద్దుటూరు యూనిట్ సభ్యులమైన మేమందరం కలిసి నిరసన వ్యక్తం చేస్తున్నాము. చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని మరియు ఉప ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాము. ఈ రకంగా చేసినప్పుడు మా మనోభావాలు దెబ్బతిని, ఉద్యోగస్తుల మనోభావాలు దెబ్బతిని, ప్రభుత్వ భాగంలో ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా ఒక భాగమని గుర్తెరగాలి. ఈ ఉద్యోగుల మీద భౌతిక దాడి చేయడం కూడా ఎంతవరకు సమంజసమని మేము తెలియజేసుకుంటున్నాము. కానీ ఈ విధంగా మరొకసారి జరగకుండా చట్టపరమైన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని మరియు ఉప ముఖ్యమంత్రి గారిని మా అధికారులు పై అధికారులు కూడా కోరుతున్నాము. Thank you sir.
ఎవరిని మాట్లాడదు సార్?